వీక్షకులందరికీ శుభోదయం. నేటి ముఖ్య పంచాంగ విషయాన్ని గమనిస్తే ఈరోజు ఫిబ్రవరి నెల ఐదవ తారీఖు. అలాగే ఈరోజు సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఐదు గంటల యాభై మూడు నిమిషాలకి. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, పుష్యమాసం, హేమంత ఋతువు. ఈరోజు కృష్ణపక్ష దశమి తిథి ఈరోజు ఉన్నది. దశమి తిథి ఉదయం పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు దశమి ఉన్నది. ఆ తదుపరి ఏకాదశి తిథి వస్తూ ఉన్నది. అయితే ఏకాదశి ఉపవాసం చేసేటువంటి వారు మాత్రం రేపే ఉపవాసాన్ని చేయాలి, ఈరోజు ఉపవాసం చేయకూడదు. అయితే ఈ రోజుకి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. ఫిబ్రవరి ఐదవ తారీఖు ఈరోజు మకర రాశిలోకి కుజుని యొక్క సంచారము ప్రారంభం కాబోతూ ఉన్నది. దాదాపుగా నెలన్నర రోజులుగా ఈ రాశిలో ధనురాశిలో సంచారం చేస్తూ ఉన్నటువంటి కుజగ్రహం ఈ ఫిబ్రవరి ఐదవ తారీఖు లగాయతు మార్చి పదకొండు వరకు కూడా ఆయన మకర రాశిలో తన యొక్క ఉచ్చక్షేత్రంలో సంచారం చేయబోతూ ఉన్నారు. ఈ కుజుని యొక్క మార్పు వీడియో ఈ డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ఏ రాశులకి అది కలిసి వస్తుంది, ఏ రాశులకి మంచిది కాదు అనేటువంటి విషయం డిస్క్రిప్షన్లో ఉన్నది, మీరందరూ కూడా చూడవచ్చును. అలాగే ఈరోజు తిథి ద్వయం ఏర్పడింది. ఉదయం దశమి, మధ్యాహ్నం ఏకాదశి. అలాగే దశమి సోమవారం కలిసి రావడం లేదా ఏకాదశి సోమవారం ప్రదోషం రావడం అనేటువంటిది చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ. జ్యేష్ఠ నక్షత్రం పూర్తిగా ఉన్నది. తెల్లవారుజామున మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు కూడా జ్యేష్ఠ నక్షత్రం. ఇంద్రో ఓ జ్యేష్ఠామను నక్షత్రమేతి అంటారు. జ్యేష్ఠ నక్షత్రానికి అధిదేవత ఇంద్రుడు. అలాగే ఈ జ్యేష్ఠ శాంతి నక్షత్రం, నాలుగు పాదాలకి శాంతి ఉంటుంది. ఈరోజు ఎవరు జన్మించినా కూడా నవజాత శిశువులకి శాంతి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు యోగ కరణాలలో ధ్రువం, వ్యాఘాతం, విష్టి, భవ అనేటువంటి యోగ కరణాలు ఉన్నది. వ్యాఘాత యోగం ఉండేటువంటి ఈ రోజున ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలు చేయకూడదు. అలాగే ఈ రోజున అమృతకాలం సాయంత్రం ఆరు గంటల యాభై ఏడు నిమిషాల లగాయతు ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు అమృతకాలం ఉన్నది. ఆ సమయంలో ఎటువంటి పనినైనా సరే కొంత మంచి పనులని ప్రారంభించడానికి వాటికి అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు పగల దుర్ముహూర్తం పన్నెండు ముప్పై ఆరు లగాయతు ఒంటి గంట ఇరవై ఒకటి, తిరిగి మూడు గంటల లగాయతు మూడు ముప్పై ఏడు. సాధారణంగా సోమవారం మధ్యాహ్నం పన్నెండు టు మూడున్నర ఆ పీరియడ్ మనం వదిలిపెట్టేయాలి, హోరలు కానీ లేదా దుర్ముహూర్తాలు ఉండేటువంటి సమయం కాబట్టి. వర్జ్యం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాల లగాయతు పది యాభై మూడు వరకు కూడా వర్జ్యకాలం ఉన్నది, అది కూడా అంత మంచిది కాదు. అలాగే ఈరోజు ప్రాధాన్యత చెప్పుకున్నాము, కుజుని యొక్క మార్పు జరుగుతూ ఉన్నది కాబట్టి ఇది చాలా విశేషమైనటువంటి రోజు. కుజ సంక్రమణం జరుగుతూ ఉన్నటువంటి ఈ రోజున, అందులోనూ దశమి తిథి ఉన్నటువంటి ఈ రోజున ఎవరైతే భూమికి సంబంధించినటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారో, అంటే ఇల్లు అమ్ముడవ్వాలి, లేదా స్థలం అమ్ముడవ్వాలి, లేదా ఇల్లు కొనుక్కోవాలి, స్థలం కొనుక్కోవాలి, మనం అడ్వాన్స్ ఇచ్చినటువంటి సొమ్ము ఆ కన్స్ట్రక్షన్ సగంలో ఆగిపోయింది, అది పూర్తి అవ్వాలి, లేదా బిల్డర్ మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, లేదా స్థలం కబ్జా చేయబడింది, ఇంకొకరు ఆక్రమించుకున్నారు, ఇలా ఏవైతే భూమికి సంబంధించినటువంటి రకరకాల సమస్యలు ఉంటాయో వారు ఈ కుజ సంక్రమణం రోజున కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమాలను కనుక ఆచరించగలిగితే ఆ కన్స్ట్రక్షన్స్కి భూమికి సంబంధించినటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రత్యేకించి ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన చెయ్యాలి. అలాగే ఎక్కువ రుణ బాధలు ఉండేటువంటి వారు రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని చదువుకోవాలి. అయితే ఇవి చేయవలసినటువంటి ప్రాంతం ఒకటి ఉన్నది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి చేరుకొని దీపారాధన చేసి లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రము, రుణ విమోచన అంగారక స్తోత్రము, అలాగే మంగళ చండికా స్తోత్రము, ఈ మూడిటిని గనక పారాయణ చేయగలిగితే వారికి ప్రత్యేకించి రుణబాధలు, శత్రుబాధలు, రోగబాధలు తొలగిపోతాయి. అంతేకాక ఈ రోజున ఎవరైతే ఎర్రటి పళ్ళని దానం చేస్తారో వారికి కూడా రకరకాలైనటువంటి ఈతి బాధలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పనులని తప్పనిసరిగా చేయండి. ఈరోజు వారాధిపతి అయినటువంటి చంద్రగ్రహం వృశ్చిక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి వృషభ రాశి వారికి, మిథున రాశి వారికి, కన్యా రాశి వారికి, మకర కుంభరాశుల వారికి, అలాగే వృశ్చిక రాశి వారికి కూడా చంద్రుని యొక్క బలం ఉంటుంది కాబట్టి వారు తలపెట్టినటువంటి కార్యక్రమాలన్నీ కూడా చాలా దిగ్విజయంగా పూర్తి అవుతూ ఉంటాయి. ఈరోజు ఎవరైనా ప్రయాణం చేయదలుచుకుంటే తూర్పు దిక్కు ప్రయాణం చేయకూడదు. తూర్పుకి ఖచ్చితంగా వెళ్ళవలసి వచ్చినటువంటి నాడు ఒకంత ఉత్తరానికి వెళ్ళి తూర్పుకి ప్రయాణం చేయడం చెప్పదగినటువంటి సూచన. స్వస్తి.